ఇల్లంతకుంట గ్రామ సర్పంచ్ గ్రామపంచాయతీ పాలక వర్గాన్ని ఘనంగా సన్మానించారు. ఇల్లంతకుంట గ్రామపంచాయతీ పాలక వర్గాన్ని, పంచాయతీ సిబ్బందిని శాలువలతో సన్మానించారు కంకణాల శ్రీలత సురేందర్ రెడ్డి. గ్రామ పంచాయతీ సర్పంచ్గా అవకాశం కల్పించి సర్పంచ్గా ఎన్నుకున్న గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. పాలకవర్గం గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని 4 కోట్ల రూపాయలతో అభివృద్ధి పథంలో ముందుకు నడిపించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు గ్రామంలో వార్డుల్లో సీసీ రోడ్లు నిర్మించుకున్నామని తెలిపారు. గ్రామాన్ని పరిపాలించే అవకాశం ప్రజలు ఇచ్చారని, ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని వారు నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ వార్డు సభ్యులు కలిసి ఉన్నామని తెలిపారు. గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే ఆ గ్రామం పాలకవర్గ సహాయ సహకారాలు, సూచనలు ఉండడం వల్లే ఆ గ్రామం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కంకణాల శ్రీలతా సురేందర్ రెడ్డి, ఉప సర్పంచ్ దాంసాని తిరుపతి, వార్డు సభ్యులు రవీందర్ రెడ్డి, రమాదేవి, మమత, అరుణ, నాగరాణి, ప్రశాంత్, విక్రమ్, వేణు, కావ్య, శ్రీ రాజబాబు, స్వరూప, విజయ, నరేష్, రాములు, స్వప్న, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, కుమారస్వామి, మల్లయ్య, అంజయ్య, రాకేష్, రవి, మొగిలి, దేవేందర్, శ్రీకాంత్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
2019లో జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో నన్ను గెలిపించినటువంటి, నా మీద నమ్మకం ఉంచి మమ్మల్ని గెలిపించినటువంటి ఇల్లంతకుంట గ్రామ ప్రజలందరికీ మరియు గ్రామ పెద్దలకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ 5 సంవత్సరాల కాలంలో నా వెన్నంటుండి నన్ను ముందుకు నడిపించిన మా యొక్క వార్డు సభ్యులందరికీ మరియు అధికారులకి, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి మరియు మా సిబ్బందికి, గ్రామ పంచాయతీ సిబ్బందికి, మేము ఏ పని చెప్పినా కూడా వాళ్ళు కాదనకుండా లేదనకుండా చేసిన వాళ్ళకు కూడా, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ 5 సంవత్సరాల కాలంలో మేము వచ్చిన తర్వాత 6 నెలలు చెక్ పవరు ఇవ్వలేదు మాకు. తర్వాత 2 సంవత్సరములు కరోనా వచ్చింది. తర్వాత 6 నెలలు ఎలక్షన్ కోడ్, బై ఎలక్షన్ రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల కాలంలో మేము ఏం పనులు కూడా చేయలేకపోయినాం. మిగిలిన 2 సంవత్సరాల కాలంలోనే మేము దాదాపుగా మా గ్రామ పంచాయతీ నుంచి కోటి పైన ఈ గ్రామ అభివృద్ధి కోసం ఖర్చు చేయడం జరిగింది. అలాగే బై ఎలక్షన్లప్పుడు దాదాపుగా 2 కోట్లు, మిగతా ఈజీఎస్ కింద కూడా దాదాపుగా మొత్తం 4 కోట్ల అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అందులో గ్రామంలో వేసినటువంటి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, మా కొత్తగా నూతనంగా నిర్మించుకున్నటువంటి గ్రామ పంచాయతీ భవనం కానీ, రైతు వేదిక కానీ, మన పల్లె ప్రకృతి వనాలు కానివ్వండి, శ్మశాన వాటిక కానివ్వండి, డంపింగ్ యార్డులు కానివ్వండి, రైతు వేదికలు, మన పల్లె ప్రకృతి ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా మేము అభివృద్ధి పనులు చాలా 4 కోట్ల వరకు ఖర్చు చేసి చేయడం జరిగింది. ఇవన్నీ మేము చెప్పుకోవడం కాదు, ప్రజల కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. మేమేదో గొప్పల కోసం అది చెప్పుకోవడం కాదు, అందరికీ కనిపిస్తూనే ఉన్నాయి మేము చేసిన అభివృద్ధి పనులు. అలాగే ఈ మన 20 లక్షల మొరము కూడా ప్రతి వాడలో కూడా పోయడం జరిగింది. అందులో 10 లక్షల నష్టం కూడా వచ్చింది నాకు. అయినా భరించుకొని మేము ఎంత కష్టంలో ఉన్నా కూడా, మేము తిన్నా తినకపోయినా ప్రజలు ఏ సమస్య మా దృష్టికి తీసుకువచ్చినా కూడా వారిని కాదనకుండా వారి సమస్యలు తీరుస్తూనే వచ్చాము. మాకు సహకరించిన పాలక వర్గానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రేపటితో మా పదవీ కాలం ముగియనుంది. మా ఈ సేవ చేయడానికి మా ఇల్లంతకుంట గ్రామ ప్రజలు అదృష్టం అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉంటాను. ఈ గ్రామానికి సేవ చేసుకునే అవకాశం కల్పించిన గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మేము మా పాలకవర్గం దృష్టికి వచ్చినా కూడా, మా దృష్టికి వచ్చినా కూడా వాళ్ళు చెప్పిన సమస్యలన్నీ కూడా ఏ రోజు నిర్లక్ష్యం చేయకుండా చేయడం మాకు సాధ్యమైనంత వరకు చేయడం జరిగింది. మేము ఎవరిని కూడా ఎన్నడూ ఇబ్బంది పెట్టలేదు. తెలిసో తెలియకో ఎవరినైనా ఒక మాట అనుంటే మమ్మల్ని అందరినీ క్షమించండి అని కోరుకుంటున్నాను. అలాగే మా 5 సంవత్సరాల కాలంలో కూడా మా సిబ్బంది కూడా చాలా సహకరించారు మా అందరికీ కూడా. వాళ్ళ ద్వారా కూడా మేము చాలా పనులు చేయగలిగాము. వారు కూడా తెలియకుండా గ్రామ ప్రజలను ఏమైనా ఒక మాట అనుంటే వాళ్ళ తరపున కూడా నేను క్షమాపణ కోరుకుంటున్నాను. ఇక ముందు కూడా సిబ్బంది అందరూ కూడా గ్రామానికి వాళ్ళకు కావలసిన సహాయ సహకారాలు కూడా ఎల్లప్పుడూ వాళ్ళు ఏదడిగినా కూడా కాదనకుండా చేయాలని కోరుకుంటున్నాను వారి అందరినీ కూడా. అలాగే మా ముందు రాబోయే రోజులలో కూడా గ్రామానికి ఏ సేవ చేసే ఏ అవకాశం ఉన్నా కూడా నేను ముందు ఉండి మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. అలాగే ముందు రాబోయే రోజుల్లో కూడా ముందు ఏ అవకాశం ఉన్నా కూడా మీ అందరికి సేవ చేసే అవకాశంలో మేము ముందుండి సేవ చేసుకోవడం జరుగుతుంది. మరొకసారి ఈ అవకాశం సర్పంచ్ పదవి మాకు కల్పించిన గ్రామ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.